పెళ్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం అష్టాదశ పద్దెనిమిదవ వార్షిక మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల ఐదు నుంచి ఏడవ తేదీ వరకు త్రయాహ్నిక దీక్షతో కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు ప్రసాద్ తెలిపారు. బుధవారం రాత్రి జ్వాలాముఖి అమ్మవారి గ్రామోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. మేళతాళాలతో, డప్పు వాయిద్యాలతో, కళాకారుల నృత్యాలతో అమ్మవారి గ్రామోత్సవం కన్నుల పండుగగా సాగింది. ప్రసాద్ స్వామి మాట్లాడుతూ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం అష్టాదశ వార్షిక మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అందులో భాగంగా నేడు గ్రామోత్సవాన్ని చేపట్టామని అన్నారు. ఆరవ తేదీ అమ్మవారికి పంచామృతాభిషేకం, దశ మహా విద్యా హోమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఏడవ తేదీ విశేష పోలంగి సేవ, అమ్మవారికి విశేష అలంకరణ, మహాపూర్ణాహుతి చేపట్టడం జరుగుతుందని అన్నారు. అనంతరం శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ జ్వాలాముఖి అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. మడనూరు మల్లికార్జున్ గురుకుల్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరారు.
మన పరిసర ప్రాంతంలో ఉండేటువంటి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి. శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ జ్వాలాముఖి అమ్మవారి యొక్క వార్షిక మహోత్సవాల సందర్భంగా ఈరోజు మొట్టమొదటిగా అమ్మవారికి పంచామృతాలతో విశేషంగా ప్రాతకాలంలో నూట ఎనిమిది కలశాలతో అభిషేక కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఈ రోజున అమ్మవారికి విశేషమైన అలంకారంతో అంగరంగ వైభవంగా గ్రామోత్సవ కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. తదుపరి రేపు మహాశ్రీ విద్య దశమహావిద్య హోమాలు అనేటువంటిది కార్యక్రమాలు జరుగుతాయి. శుక్రవారం రోజున అమ్మవారికి విశేషమైనటువంటి పోలంగి సేవ, తదుపరి విశేషమైన అలంకారం, గురునాథేశ్వర స్వామి జ్వాలాముఖి అమ్మవారి యొక్క అలంకరణ మహోత్సవం అనేటువంటి జరుగుతుంది. కావున ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జ్వాలా.